కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, హోలీ పండగ రాబోతోంది, వచ్చేసింది. ఏంటి ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి? నిజంగా ఆ రోజుని మనం ఉపయోగించుకునే, అంటే నేను విన్నంత వరకు ఆ రోజు దైవారాధనకు చాలా మంచిది అని చెప్పి విన్నాను.
అవును,
నిజమేనా? అసలు ఏం చేయాల్సి ఉంటుంది ఆ రోజంతా కూడా?
తప్పకుండా తెలియజేస్తాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. చూస్తున్నటువంటి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ హోలీ పౌర్ణమి ముందుగా మొట్టమొదటిగా పౌర్ణమి మనకు చతుర్దశియుక్త పౌర్ణమి కలిసి వచ్చినప్పుడు కామదహనం జరుగుతుంది. అంటే ఇది కృతయుగం నుంచే ప్రారంభమైనటువంటి హోలీ పండగ. హోళిక అనేటటువంటి రాక్షసి భక్త ప్రహ్లాదుని అగ్నిలో వేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ హోళిక అనేటటువంటి రాక్షసి దహించుకుపోయి ప్రహ్లాదుడు మాత్రం బయటకు వచ్చాడు. కాబట్టి దీన్ని హోళికా పౌర్ణమి అని పిలవడం జరుగుతుంది. రాబోయేటటువంటి యుగాల్లో కృతయుగంలో ఒకలాగా, త్రేతాయుగానికి వచ్చేలాగా ఒకలాగా, ద్వాపర యుగానికి వచ్చేసరికి అనేక రకాలైనటువంటి విధి విధానాలు ఈ హోలీ రోజునే అంటే పౌర్ణమి రోజునే జరగడం జరిగింది. అందుకే దీన్ని హోలీ పౌర్ణమి అని చెప్పడం జరిగింది. అలాగే ఈ హోలీ పౌర్ణిమ రోజున కూడా మనకు ఈ సంవత్సరం విశేషంగా కేతుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది.
ఆహా.
అయితే కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడంతో పాటు ఈ యొక్క సంవత్సరము ఈ నెలలోనే 2 గ్రహణాలు ఏర్పడుతున్నాయి. అందుకే గ్రహణ కాలం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి ముహూర్తం. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే గ్రహణ సమయము ఏమీ ఆచరించకూడదు, ఎటు తిరగకూడదు, అసలు ఏమీ ముట్టకూడదు అని చాలామంది భ్రమలో ఉంటారు.
అవును.
కానీ గ్రహణ సమయంలో చేసేటటువంటి దైవిక ఆరాధన ఏదైతే ఉంటుందో, ఆరాధన కావచ్చు, ప్రార్థన, దైవిక ప్రార్థన కావచ్చు, యజ్ఞ యాగాదులు కావచ్చు, ఇవి మనిషికి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను కలుగజేసేటటువంటిది ఈ పౌర్ణిమ. పౌర్ణిమ అనగానే ఈ యొక్క పౌర్ణిమ పండుగతో వచ్చింది హోళికా పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణిమ రోజున విశేషంగా భక్తులందరూ కూడా లేదా ఈ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మహాలక్ష్మి జయంతి కూడా అని పిలవడం జరుగుతుంది. అంటే హోలీ రోజున శ్రీ మహాలక్ష్మి పుట్టినటువంటి రోజుగా కూడా కొన్ని శాస్త్రాలలో అందించడం జరిగింది.
హోలీ రోజున? ఆహా. ఓకే.
కాబట్టి ఈ యొక్క రోజున ఏ దేవతను ఆరాధించడం, శ్రీ మహాలక్ష్మిని ఆరాధించినటువంటి వారికి లక్ష్మీ కటాక్షంతో పాటు అఖండ ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. అందులోనూ ఈ చంద్రగ్రహణం కన్యారాశిలో ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి మొట్టమొదటిగా కన్యారాశి వారు ఈ యొక్క గ్రహణ కాలంలో తప్పకుండా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి. అలాగే మేషరాశి వారు ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి. అలాగే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి ఈ గ్రహణం చంద్రగ్రహణం కాబట్టి కర్కాటక రాశి వారు ఈ మూడు రాశుల వారు తప్పకుండా ఈ యొక్క గ్రహణ కాలంలో శ్రీ మహాలక్ష్మిని ఆరాధించడం ద్వారా మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని ధర్మశాస్త్రము.
ఏ సమయంలో గురుగారు ఈ గ్రహణ సమయం అనేది?
గ్రహణ సమయము మన భారతదేశంలో కనిపించదు, కానీ పద్ధతులు మాత్రం పాటించాలి. ఎందుకు అని అంటే కనుక ఇప్పుడు రాబోయేటటువంటి గ్రహణము ఏదైతే ఉంటుందో అది భూమి మీద ఎంతో కొంత, అది ఎక్కడ గ్రహణం సంభవించినా భూమి మీదే సంభవిస్తుంది. భూమి లేకుండా ఎక్కడైతే ఉండదు కదా, కాబట్టి భూమి మీద ఆ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి భూమి మీద ఉండేట ప్రతి ఒక్కరు కూడా పద్ధతులు అయితే పాటించాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు పాటించాలి, చిన్నపిల్లలు పాటించాలి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి నిలువ ఉన్నటువంటి పదార్థాలను తినకుండా ఉండాలి. ముఖ్యంగా ఆ సమయంలో దైవిక ఆరాధన కావచ్చు, దైవిక భక్తితో చేసేటటువంటి పూజాది క్రతువులు కావచ్చు, ఇవి తప్పకుండా ఆరాధన చేసుకోవాలి. అయితే ఈ చంద్రగ్రహణ సమయంలో విశేషంగా మనకు పుణ్య ఫలితాలు కలగాలి అని అనుకుంటే గనక తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం, లేదా దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణము, లేదు అంటే శ్రీ సూక్త పారాయణం, ఈ మూడింటిలో ఏదో ఒకటి మీరు ఎంచుకొని తప్పకుండా ఈ పారాయణం అనేటటువంటి చేయించుకోండి. తప్పకుండా మీకు అవకాశం ఉంటే మీరు చేసుకోండి, లేదు అంటే మీ ఇంటికి ఒక బ్రాహ్మణ్ణి పిలిపించుకొని బ్రాహ్మణ ద్వారా చేయించండి.
ఓకే.
అలాగే ఈ సమయం ఎప్పుడు అంటే సాయంకాలం 6:28 ప్రారంభం చేసుకొని మనకు దాదాపుగా 9 గంటల వరకు పారాయణం చేసుకోవాలి.
ఓకే.
ఎప్పుడు మనకు సాయంత్రం, ఎందుకంటే పౌర్ణమి సాయంత్రం ఘడియలలో ఉంటుంది కాబట్టి మనకు ఆ సమయంలో చేసుకోవాలి. అయితే ఈ గ్రహణ సమయము ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా అలాంటి దేశాలలో మాత్రమే ఈ గ్రహణం కనిపిస్తుంది, మనకు కనిపించదు.
ఓకే.
మనకు ఉదయకాలంలో అంటే మనకి ఇక్కడ ఉదయం 9:28 మొదలుకొని మధ్యాహ్నం వరకు అంటే దాదాపుగా 6 గంటల సమయం పాటు ఈ గ్రహణం భారతదేశంలో ఉంటుంది. కానీ ఆ సమయానికి చంద్రుడు మనకు కనిపించడు. మనకు ఈ యొక్క సమయము చంద్రుడు అస్తమించేటటువంటి సమయం. ఈ ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా ఉదయించేటటువంటి సమయం, చంద్రోదయమైనటువంటి సమయం కాబట్టి అక్కడ ఆయా దేశాల వారికి కనిపిస్తుంది. మనకి ఇక్కడ 9:28 అంటే అక్కడ సాయంకాలం వాళ్లకు 6:28 ప్రారంభమవుతుంది.
ఓకే.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి పద్ధతులు పాటించుకోవాలి. విశేషంగా మన దగ్గర కూడా ఉండి పాటించుకుంటే చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అందులోనూ ఈ యొక్క హోళికా పౌర్ణమి అత్యద్భుతమైనటువంటి పౌర్ణమి, దేవతా ఆరాధనకు కావచ్చు. మనకు నియమాలు ఏమవసరం లేదు, అంటే ఈ యొక్క వంట వండుకునేటటువంటి నియమాలు కానీ, ఆహారం తినేటటువంటి నియమాలు కానీ, ఇలా అయితే నియమాలు అయితే ఏమీ లేవు. కాకపోతే పద్ధతులు అనేటటువంటి పాటిస్తే మనకు శుభం లాభం కలుగుతుంది.
ఓకే.
అందుకే ఈ రోజున పౌర్ణమి అనేటటువంటి హోళికా పౌర్ణమి బ్లడ్ మూన్తో మనకు ఈ యొక్క గ్రహణ సమయం ఏర్పడుతూ ఉంటుంది. అంటే చంద్రుడు ఎర్రటి రంగులో, అంటే నారింజ రంగు అంటారు కదా, ఆ రంగులో చంద్రుడు దర్శనమిస్తూ ఉంటాడన్నమాట. ఆయా దేశ ఎవరికైతే కనిపిస్తారో ఆయా దేశాల వారికి తప్పకుండా నారింజ రంగులో చంద్రుడు కనిపిస్తాడు. ఎందుకంటే చంద్రుడికి మరియు సూర్యుడికి మధ్యన భూమి ఉంటుంది కాబట్టి ఆ భూమి పొరలలో ఆ సూర్యుడి యొక్క సప్తవర్ణాలు అని అంటారు. సూర్యుడికి సప్తవర్ణాలు ఉంటాయి. ఆ సప్తవర్ణాలలో నారింజ రంగులో ఉన్నటువంటి కిరణాలు కొన్ని ఉంటాయి. ఆ కిరణాలు చంద్రుడి మీద ప్రభావం చూయించి మనకు ఆ రకంగా దర్శనమిచ్చేటటువంటిది బ్లడ్ మూన్ అని అంటూ ఉంటాము.
ఓకే.
సప్తవర్ణాలతో కూడుకున్నటువంటి ఆ సూర్యభగవాను ఎప్పుడైనా మీరు గమనించండి, మనకు పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి సమయంలో ఏమవుతుందంటే సూర్యుడి యొక్క తేజస్సు పూర్తిగా చంద్రుడి మీద పడి మనకు చంద్రుడు ఎప్పుడూ కూడా ప్రకాశవంతంగా పౌర్ణమి రోజున కనిపిస్తాడు. ఈ పౌర్ణమికి ఈ యొక్క చంద్రుడికి సూర్యుడికి మధ్యన భూమి ఏర్పడుతుంది కాబట్టి ఈ భూమి నుంచి వచ్చేటటువంటి సందర్భాల్లో కేవలము సూర్యుడి యొక్క సప్తవర్ణంలో ఉన్నటువంటి నారింజ రంగులో ఉన్నటువంటి కిరణాలు మాత్రమే దాని మీద ఏర్పడి అది బ్లడ్ మూన్గా మనకు కనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి పౌర్ణిమ. అందులోనూ శుక్రవారం రావడం, అందులోనూ లక్ష్మీదేవి పుట్టిన వారం రావడము, ఇది చాలా అత్యద్భుతమైనటువంటి యోగము. ఈ యోగంలో దేవతా ఆరాధన చేసుకున్న, విశేషంగా లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క దయ వల్ల అష్టలక్ష్మి కటాక్షం కలుగుతుంది, సిరి సంపదలకు కొలువై ఉంటుంది. ఆ రోజున విశేషంగా మీ ఇంట్లో శివారాధన కావచ్చు, లేదు అంటే శ్రీచక్రార్చన కావచ్చు, ఇలాంటివి చేసుకోవడం ద్వారా కూడా మనకు శుభము లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందమ్మా.
ఓకే.
అయితే విశేషంగా ఈ యొక్క శుక్రవారము లక్ష్మీ జయంతి వస్తుంది కాబట్టి మీ ఇంటి యందు లక్ష్మీ దీపాన్ని వెలిగించుకోండి. లక్ష్మీ దీపము అని అంటే గనక ఒక విస్తరాకులో కానీ ఒక పళ్ళెల్లో కానీ చక్కగా ఉప్పు తీసుకోండి. ఉప్పు అంటే లక్ష్మీప్రదమైనటువంటిది అని అర్థము. కాబట్టి ఉప్పు తీసుకొని ఆ ఉప్పు మీద రెండు దీప ప్రమిదలు, మట్టితో ఉన్నటువంటి దీప ప్రమిదలు పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఆవు నేతి కానీ లేదు అని అంటే గనక నువ్వుల నూనె కానీ పోసి దాంట్లో వత్తులు వేసి ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం ద్వారా ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్య లక్ష్మి వెళ్ళిపోతుంది. అదృష్ట లక్ష్మి మీ ఇంట్లోకి రావడానికి ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఈ పౌర్ణమి అనేటటువంటి ఈ యొక్క సందర్భం అనేటటువంటిది మళ్ళీ 108 సంవత్సరాల దాకా ఈ అదృష్టమైనటువంటి యోగం రాదు. ఇది చాలా అద్భుతంగా ఖగోళంలో జరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింత ఈ గ్రహణము.
ఓ.
కాబట్టి ఈ గ్రహణ సమయంలో చేసేటటువంటి ఈ యొక్క రెమెడీ మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. కాబట్టి మీకు అప్పుల బాధలున్నా, అనారోగ్య సమస్యలున్నా, ముఖ్యంగా మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నా ఈ యొక్క విధానాన్ని తప్పకుండా ఆచరణ చేసుకోండి. అదే రకంగా మీ ఇంట్లో బీరువాలో వీలైతే గోమతి చక్రాలను మీ ఇంట్లో ఒక ఎర్రటి చిన్న బ్యాగు వేసుకుని అందులో 11 గోమతి చక్రాలు వేసుకుని మీ బీరువా లాకర్లో కానీ మీరు డబ్బులు దాచుకునేటటువంటి ప్రదేశంలో కానీ ఆ యొక్క గోమతి చక్రాలు పెట్టుకోండి. దీని ద్వారా మీకు అష్టలక్ష్మి కటాక్షంతో పాటు సిరి సంపదల యోగం కూడా కలుగుతుందని శాస్త్రవచనము. ఇది చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ మాసంలో పాల్గొన మాసం మనకు ఈ మాసము ఆఖరి మాసము, 12 మాసాల్లో పాల్గొన మాసం ఆఖరి మాసం కాబట్టి మళ్ళీ మనకు కొత్త సంవత్సరం ఉగాది ప్రారంభమవుతుంది, విశ్వవసు నామ సంవత్సరం కాబట్టి తప్పకుండా ఈ ఆఖరి మాసంలో మీరందరూ కూడా ఈ యొక్క యోగాన్ని అనుభవించేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
అవును,
తప్పకుండా లక్ష్మీదేవి ఆరాధన చేసుకొని నేను చెప్పినటువంటి విధంగా చేసుకోండి. తప్పకుండా మీకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయమ్మా.
చాలా మంచి విధానాన్ని తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.